హలో పిల్లలు, ఈరోజు మీరు కథను వినటానికి సిద్ధమేనా? ఈరోజు నేను మీకోసం ఒక చక్కటి కథను చెప్తున్నాను, వినండి. కథ తెలివి తక్కువ కోడిపుంజు. అనగనగా ఒక ఊరిలో ఒక నక్క రోజు కోళ్లను కోడి పిల్లలను తినేసేది. రోజు ఆ నక్క చేసే పనికి ఊళ్ళో జనమంతా వంచించబడ్డారు. ఒకరోజు ఆ నక్క ఒక పొలంలో చచ్చిపడున్నట్టుగా కనపడింది. ఊళ్ళో వాళ్ళంతా మొత్తానికి ఆ నక్కను ఎవరో చంపేశారని హర్షించారు. జనమంతా ఆ నక్కను చూడ్డానికి పొలానికి చేరుకున్నారు. ఒక కోడిపుంజు కూడా తన పిల్లలతో చూడ్డానికి వెళ్ళింది. ఇంతలో ఆ నక్క లేచి పెద్దగా ఆవలించింది. అరే, నువ్వు చచ్చిపోయావనుకున్నానే అంది కోడిపుంజు. లేదు, అదేమీ కాదు, నిన్న రాత్రి బాగా తిన్నాను, అందుకే నిద్ర పట్టేసింది అని జవాబు చెప్పిందా నక్క. పుంజు వెంటనే తన పిల్లలను లెక్కబెట్టుకుంది. ఒక కోడిపిల్ల తక్కువ ఉంది. ఇదేమిటి, ఒక పిల్ల తక్కువ ఉన్నా నాకు తెలియలేదే అంది. ఏమిటయ్యా, నిన్న రాత్రి నీ పిల్లని తింటే నీకు తెలియలేదు గాని ఒక్క క్షణం క్రితం నేను చచ్చానని తెలిస్తే వెంటనే వచ్చావు అంది నక్క వ్యంగ్యంగా. పిల్లలు, దీంట్లోని నీతి ముందు మన ఇల్లును చక్కబెట్టుకొని తర్వాత ఇతరుల విషయాన్ని పట్టించుకోవాలి. కథ సమాప్తం. మీకు గనక ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన కమెంట్లు పెట్టండి. Thank you.